Praise the lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అంశము, వాక్యము చెప్పడానికి నాకు అర్హత ఉందా? నాకు అర్హత ఉందో లేదో వాక్యమే నిరూపించాలా, మనిషి నిరూపించకూడదు. ఎందుకంటే వాక్యము దేవుడు కనుక వాక్యము దేవుడే తీర్పు తీర్చాలి. ఈ విషయాన్ని మనము ధ్యానిద్దాము. అది వాక్యమే, దేవుడే నిరూపించాలి. వాక్యం చెప్పే ముందు నన్ను నేను విమర్శ చేసుకోవాలి, నన్ను నేను తీర్పు తీర్చుకోవాలి. చివర దేవుడే తీర్పరి. కీర్తనల గ్రంథం డెబ్బై ఐదవ అధ్యాయం ఏడవ వచనం, దేవుడే తీర్పు తీర్చేవాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. కనుక తీర్పు తీర్చేది దేవుడే. అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు అనగా మొదలు, ప్రారంభము. అక్కడ కుల, మత, ప్రాంతం ఏం లేదు, భూమి ఆకాశం అంటే ఏమి లేదు, ఆయన మాత్రమే ఉన్నాడు. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. అనగా ఇందులో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వము ఏకమై ఉంది. కనుక మనం వాక్యాన్ని నమ్ముదాము, వాక్యాన్ని ధ్యానిద్దాము. వాక్యాన్ని ధ్యానిస్తే మనము ఆయన మనతో మాట్లాడతాడు. వాక్యం వింటే ఆయన ఆయన స్వరం మనకు వినపడుతుంది. వాక్యం చూస్తే మనం దేవుని చూసినట్టే. కాబట్టి వాక్యమే దేవుడు. అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. అవును, ఆయనలో జీవం ఉంది. జీవము నశించినది, నిత్యం నిలిచినది. అది నడిపించేది, వెలుగునిచ్చేది. ఆయన వెలుగై ఉన్నాడు కనుక ఆత్మ మనలో ఉంటే ఆ జీవం మనలో ఉన్నట్టే. అలాగే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం, ఆయన మమ్మను కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించున్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. అవును, అక్షరం చంపుతుంది. అక్షరం అనగా రెండు అక్షరం అనగా రెండు రెండు అక్షరాల కలయిక వాక్యం అవుతుంది. ఒక అక్షరం ఉంటే అది వాక్యం కాదు, రెండు అక్షరాలు కలిస్తేనే వాక్యము. కాబట్టి రెండు అక్షరాలు, అక్షరము చంపుతుంది కానీ వాక్యము జీవింపజేస్తుంది. వాక్యంలో జీవం ఉంది, ఆత్మ ఉంది. కనుక మనము ఆత్మమైన దేవుని మాత్రమే నమ్మాల. వాక్యము దేవుడు, యెహోవా దేవుడు. వాక్యము శరీరధారి యేసుక్రీస్తు. వాక్యము యెహోవా దేవుడు యేసుక్రీస్తు. వాక్యము సృష్టికర్త యెహోవా దేవుడు. వాక్యము సృష్టికర్త యేసుక్రీస్తు. కనుక వాక్యంలోనే సత్యం ఉంది, వాక్యంలోనే దేవుడు ఉన్నాడు. కనుక వాక్యాన్ని ధ్యానిద్దాము, వాక్యాన్ని విందాము, వాక్యాన్ని ప్రకటిద్దాము, వాక్యమైన దేవుణ్ణి విశ్వసిద్దాము. వాక్యమే తీర్పు తీర్చాలా, దేవుడే తీర్పు తీర్చాలి. కనుక మనిషి తీర్పు తీర్చకూడదు. అలాగే మనిషి జ్ఞానం దేవుని దృష్టిలో అజ్ఞానం, వెర్రితనం అంట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది చూద్దాం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. కాబట్టి ఎవరిని ముందుగా నిర్ణయించో తెలియదు, ఎవరిని పిలుచుకున్నారో తెలియదు. కాబట్టి మనము ఎవరి పక్షాన దేవుడు ఉండో తెలియదు. కాబట్టి మనము తృణీకరించకూడదు, మనని వాళ్ళని తీర్పు తీర్చకూడదు. దేవుడే తీర్పు తీర్చాలా, దేవుడే వారికి సహాయం చేయాలి. అలాగే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. అవును, మన జ్ఞానులు అనుకుంటే ఆ జ్ఞానం బట్టి మనం గర్విస్తే ఆయన ఆ మనల్ని అజ్ఞానులకు మారుస్తాడు. మన వివేకులమని వివేకంతో మనం ఉంటే, గర్విస్తే ఆయన వివేకము శూన్యపరుస్తాడు. కాబట్టి ఆయన ఆదియు అంతము ఆయనే, ప్రారంభం మొదలు ఆయనే, జ్ఞానము అజ్ఞానము ఆయనే. కాబట్టి మనం జ్ఞానులని గర్వించకూడదు. కాబట్టి ఎవరిని ఎంచుకున్నాడో వారికి జ్ఞానాన్ని ఇస్తాడు, ఎవరిని నిర్ణయించాడో వాళ్ళకి వివేకాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ఎవరిని కూడా తృ- తృణీకరించకూడదు, ఎవరిని కూడా తీర్పు తీర్చకూడదు. అది వాక్యానికి లోబడి ఉండాలా. మనం వాక్యం ధ్యానించాలా, వాక్యం ప్రకటించాలా, అంతే. మనకి మన మనకే మనము జ్ఞానులమని అనుకోకూడదు. కాబట్టి వాక్యాన్ని మనం ధ్యానిద్దాము, వాక్యాన్ని ప్రకటిద్దాము. వాక్యమే తీర్పు తీర్చాలా, దేవుడే తీర్పరి. అందుకే ఆయన అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదంటాడు. ఆయన వాక్యం అగ్ని వంటిది కాబట్టి కాలుస్తుంది. కాబట్టి మనము ఆ అగ్నిలో పడకుండా మనం మనం కాపాడుకుందాము. ఇతరులకు వాక్యాన్ని ప్రకటించి వాళ్ళని కూడా అగ్ని వారి నుండి తప్పిద్దాము. ఎందుకంటే ఆయన అగ్ని రాబోతున్నాడు కనుక. ఎందుకంటే ఆయన వాక్యం సత్యం. ఆ వాక్యాన్ని నమ్ముదాము, వాక్యానికి లోబడదాము, వాక్యాన్ని ప్రకటిద్దాము. ఆయన వాక్యం సత్యం, సత్యమేవ జయతే. దేవుడి ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.